హన్మకొండ జిల్లాకు వివిధ క్రీడాంశాలలో రాష్ట్ర స్థాయిలో క్రీడాకారులు అవార్డులను తీసుకురావాలని జిల్లా కలెక్టర్ పి ప్రావీణ్య అన్నారు. హన్మకొండలోని జేఎన్ఎస్ లో యువజన క్రీడల శాఖ ఆధ్వర్యంలో జిల్లా యువజనోత్సవాలను కలెక్టర్ ముఖ్య అతిథిగా హాజరై జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా హన్మకొండ జిల్లా కలెక్టర్ ప్రావీణ్య మాట్లాడుతూ విద్యార్థులు చదువులతో పాటు వివిధ క్రీడల్లోనూ రాణించాలన్నారు. జిల్లా స్థాయిలో రాణించిన విధంగానే రాష్ట్ర స్థాయి క్రీడల్లో ప్రతిభను చాటాలన్నారు. విద్యార్థులు అద్భుతమైన సాంస్కృతిక ప్రదర్శనలు ప్రదర్శించారని పేర్కొన్నారు. సైన్స్ మేళాను కలెక్టర్ సందర్శించి సైన్స్ సంబంధిత హన్మకొండ ప్రయోగ ప్రదర్శనలను గురించిన వివరాలను అడిగి తెలుసుకున్నారు. వాటి గురించి కలెక్టర్ మాట్లాడుతూ ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాలల విద్యార్థులు సైన్స్ మేళాలో పాల్గొన్నారని తెలిపారు. విద్యార్థులు చాలా అద్భుతమైన ప్రాజెక్టులను రూపొందించారని అన్నారు. రాష్ట్ర స్థాయి సైన్స్ మేళాలో కూడా ఈ ప్రాజెక్టుల ప్రదర్శనలు విజయం సాధించాలన్నారు. ఈ సందర్భంగా జిల్లా యువజన క్రీడాధికారి అశోక్ కుమార్ మాట్లాడుతూ జిల్లా స్థాయిలో నిర్వహిస్తున్న పోటీల్లో ప్రతిభ కనబరిచే క్రీడాకారులు రాష్ట్ర స్థాయి పోటీల్లో పాల్గొంటారని పేర్కొన్నారు. ఒలింపిక్ అసోసియేషన్ జిల్లా అధ్యక్షుడు ఎండి అజీజ్ ఖాన్ మాట్లాడుతూ స్వామి వివేకానంద యువతకు స్ఫూర్తి అని పేర్కొన్నారు. స్వామి వివేకానందను యువత ఆదర్శంగా తీసుకుని జీవితంలో ముందుకు సాగాలన్నారు. ఈ కార్యక్రమంలో జాతీయ అవార్డు గ్రహీత పరశురాములు, క్రీడాకారులు, విద్యార్థులు పాల్గొన్నారు.
సెలక్షన్ అయిన తర్వాత మనకి ఇక్కడ నుంచి దాదాపు యూత్ నుంచి ముప్పై నాలుగు మంది పోతారు. అండ్ షిఫ్ట్ చేయడం జరిగింది. అంతా పొద్దున్న నైన్ ఓ క్లాక్ అంతా షిఫ్ట్ చేయడం జరిగింది మేడం. అందుకే కొంచెం అరేంజ్మెంట్స్ లేట్ అయింది మాకు ఇక్కడ. అండ్ మన వరంగల్ హన్మకొండ జిల్లా నుంచి లాస్ట్ ఇయర్ సా నేషనల్ సెలెక్ట్ కావడం జరిగింది. ఈసారి సా ఎక్కువ మంది హన్మకొండ జిల్లా నుంచి సెలెక్ట్ కావాలని కోరుచున్నాను. అందరికీ all the best, thank you.
తెలంగాణ నూతన రాష్ట్ర ప్రభుత్వం ప్రజాపాలనలో భాగంగా చాలా ఎర్లీగా యువజనోత్సవాలు నిర్వహించి ఇక్కడ గెలుపొందినటువంటి యువతి యువకుల్ని రాష్ట్ర స్థాయికి తీసుకెళ్ళడానికి ముందస్తు ప్రణాళికలు చేయడం చాలా హర్షించదగ్గ విషయం. ఇంతకు ముందు మేడం రాకముందే మన పశ్చిమ శాసనసభ్యులు నాయన రాజేంద్ర రెడ్డి గారు వచ్చి మన ఉద్దేశించి మాట్లాడి విషయం చెప్పారు. వారికి అర్జెంట్ సమయంలో వేరే కౌన్సిల్ మీటింగ్ ఉంది, కలెక్టర్ గారు వచ్చి ప్రారంభిస్తారు, జ్యోతి ప్రజ్వలన చేసి చెప్పారు. నిజంగా ఒక మంచి నాయకత్వ లక్షణాలు ఉన్నటువంటి మన ఎమ్మెల్యే గారికి కూడా కృతజ్ఞత తెలియజేస్తున్నాం. కాబట్టి ఇక్కడ వచ్చినటువంటి పెరుగుతుంది.
ఇకపోతే ఇవాళ తెలంగాణలో ముఖ్యమంత్రి గారు స్కిల్ యూనివర్సిటీ పెట్టి ఇటు క్రీడలను, ఇటు సాంస్కృతిక కార్యక్రమం, కల్చరల్ యాక్టివిటీస్ను డెవలప్ చేసే కార్యక్రమాన్ని తీసుకున్నటువంటి సందర్భం మనందరికీ తెలుసు.
దాదాపు ఒక వేరే దేశానికి పోయి అక్కడి స్పోర్ట్స్ యూనివర్సిటీ ద్వారా అక్కడి కోచెస్ని తీసుకొచ్చి ఇక్కడ తెలంగాణలో రాబోయే ఒలింపిక్ క్రీడల్లో ఇండియాకు పతకాలు తెచ్చే వ్యక్తుల్లో మన తెలంగాణ క్రీడాకారులు ఉండాలని చెప్పి ఒక కృతనిశ్చయంతో వారు ముందుకు ఉన్నారని చెప్పి యువజనులను ప్రోత్సహించడానికి రాష్ట్ర ప్రభుత్వం ముందుందని చెప్పి చెప్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి సభాధ్యక్షులు అశోక్ గారికి, అలాగే కలెక్టర్ ప్రావీణ్య మేడం గారికి ప్రత్యేకంగా అభినందనలు, ధన్యవాదాలు. జై హింద్, జై తెలంగాణ.
నేషనల్ యూత్ అవార్డీ పరశురాములు గారు అండ్ మిగతా అతిథులందరికీ అండ్ మోస్ట్ ఇంపార్టెంట్లీ ఇక్కడ పార్టిసిపేషన్కి ఇచ్చేసిన యూత్ అందరికీ కూడా వెరీ గుడ్ మార్నింగ్. ఈరోజు మీరందరూ you are the advance team ఎవరైతే సెలెక్ట్ అయ్యి స్టేట్ లెవెల్కి వెళ్తున్నారో, సో మీరందరూ కూడా డిస్ట్రిక్ట్ లెవెల్లో మంచిగా చేశారు అండ్ మీరు ఫ్యూచర్లో మన స్టేట్కి మంచి అవార్డ్స్ తీసుకొస్తారు అనేది ఆశిస్తున్నాము. ఈరోజు అలాంగ్ విత్ సైన్స్ సైన్స్ ఎగ్జిబిషన్తో పాటు అలానే కల్చరల్స్ మీకున్న కాన్ఫిడెన్స్, ఫోకస్ ఇవన్నీ కూడా మీరు స్టడీస్లోనే కాదు ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్లో కూడా టేకప్ చేసి సొసైటీలో ఒక మంచి పేరు తెచ్చుకుంటారు మీకు, మీ ఫ్యామిలీకి. అండ్ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేసినందుకు thank you and I wish you all the best.
Exhibit దగ్గర చాలా అడిగారు.
The pollution is going to increase. So we are our aim, our aim is to go about using wind energy. We are uh, uh, created this uh, module, and when we produce wind energy, here the L E D light is uh, L E D light will glow.
To display, showing all the kids in a playful manner. Because uh, right now all the children are uh, thoughts and we made this platform.
In a vehicle. And another problem with these petrol engines is that in petrol diesel we have to pour water. And uh, in petrol engines, if we pour one liter petrol, it gives uh, fifty. I used hydro working principle in this vehicle.
Amplify చేస్తాను.
అంతే.
ఈరోజు ఈరోజు జేఎన్ఎస్ స్టేడియంలో నేషనల్ యూత్ ఫెస్టివల్లో భాగంగా డిస్ట్రిక్ట్ లెవెల్లో ప్రోగ్రామ్స్ ఆర్గనైజ్ చేయడం జరిగింది. ఈ ప్రోగ్రాంలో యూత్ అఫైర్స్ డిపార్ట్మెంట్ అలానే మన ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ వీళ్ళందరి సమన్వయంతో ఇక్కడ సైన్స్ ఫేర్ ఒకటి ఆర్గనైజ్ చేశాము. సైన్స్ ఫేర్లో మనకి సోషల్ వెల్ఫేర్ రెసిడెన్షియల్ స్కూల్ అవ్వచ్చు, మోడల్ స్కూల్ అవ్వచ్చు, మీ ప్రైవేట్ స్కూల్స్, వివిధ స్కూల్స్, కాలేజెస్ నుంచి పిల్లలు పార్టిసిపేట్ చేశారు. అండ్ వాళ్ళు చేసిన ఇన్నోవేటివ్ ప్రాజెక్ట్స్ ఏవైతే ఉన్నాయో అవి డిస్ప్లే చేయడం జరిగింది. అండ్ అలానే కల్చరల్స్ కూడా ఈరోజు పార్టిసిపేట్ చేస్తున్నారు చాలామంది పిల్లలు. ఇక్కడ నుంచి ఒక best six projects, science projects మనం స్టేట్ లెవెల్కి పంపిస్తాం. అలానే ఒక thirty four members youth side నుంచి కూడా పంపిస్తాము. వీళ్ళందరూ కూడా మళ్ళీ సబ్సిక్వెంట్లీ నేషనల్ లెవెల్ ప్రోగ్రామ్స్లో కూడా పార్టిసిపేట్ చేయడానికి ఆర్గనైజ్ చేయడం జరుగుతుంది. Thank you.